ప్రపంచ కప్పు ముందున్న వేళ టీ ట్వంటీ ప్రపంచ కప్పు సన్నద్ధమైన టీంలకు ఇప్పుడు ఒక్కొక్క టీము మరి విచ్చలవిడిగా రెచ్చిపోతుందని చెప్పాలి. మరి మొన్నటిదాకా ఐపీఎల్ ఆడిన జట్లు కూడా ఉన్నటువంటి టీం ప్లేయర్లు తమ యొక్క స్వంత జట్టుకు వెళ్ళారని చెప్పాలి. ఇక ఆర్ఆర్ తరపున మంచిగా అద్భుతాల విజయాలతో అదరగొట్టినటువంటి జోస్ బట్లరు మరి అదేవిధంగా పాకిస్తాన్ టీంలో ఎంట్రీ మరి పాకిస్తాన్ టీం తరపున మరి పాకిస్తాన్ ఉచ్చ చెమటలు పట్టిస్తూ ఆడని చెప్పాలి. ఏదేమైనా కూడా ఇంగ్లాండ్ తరపున ఆడే జోస్ బట్లరు పాకిస్తాన్ టీంకు ముచ్చెమటలు పడచడమే కాకుండా టీం విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. అయితే ఇంగ్లాండ్ జట్టుకు కెప్టెన్గా ఉంటున్నట్టు మన జోస్ బట్లర్ ఇటు ఆటగాడిగా అదేవిధంగా అటు ప్లేయర్గా మంచి విజయాలు సాధించి ముందుకు దూసుకుపోతున్న వేళ ఏదేమైనా కూడా నువ్వా నేను అడగ ఈ యొక్క మ్యాచ్లో టీ ట్వంటీ మ్యాచ్లో ఎప్పుడు ఏ క్షణమైనా ఎక్కడైనా కూడా ఎలాగైనా మార్పు చేసే దశలో తప్పకుండా మరి మ్యాచ్ ఇటువైపు ఉంది అని చెప్పి చెప్పలేం. ఈ క్రమంలో తమకే సాధ్యమైన రీతిలో అదరగొడుతున్నటువంటి ఇంగ్లాండ్ టీము అరవిర భయంకర ఆటగాళ్ళు ఉన్నప్పటికీ మన జోస్ బట్లర్ ఒక్కడే నిలకడంగా ఆడుతూ ఎనభై మూడు రన్స్ కొట్టి మరి పది ఫోర్ల సాయంతో మూడు సిక్స్ల సాయంతో ప్రపంచ కప్ రేసులో మేము కూడా ఉన్నాము, గత ఛాంపియన్షిప్ను తప్పకుండా సాధించే దిశగా రేసులో ఉన్నామని చెప్పి చాటి చెప్పిండు. అయితే గత రెండు వేల ఇరవై రెండు మరి టీ ట్వంటీ వరల్డ్ కప్లో సెమీస్ వరకు మరి వచ్చిన టీమిండియా సెమీస్లో ఇంగ్లాండ్ చేతిలో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ అందరూ ఇప్పుడు కూడా చాలామంది సోషల్ మీడియాలో చెప్పుకునే విషయం ఏంటంటే టీ ట్వంటీ వరల్డ్ కప్లో గట్టి పోటీ ఏదైనా ఇచ్చే టీం ఉందంటే తప్పకుండా ఇంగ్లాండ్ టీమిండియాకి ఇచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. మరి మంచి ఆటతో అదరగొట్టేటువంటి జోస్ బట్లరు రాణించడంతో ఘన విజయం సాధించినట్టు పాకిస్తాన్ చిత్తునిచ్చిగా ఓడించని చెప్తున్నారు ఫ్యాన్స్.